హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే చిక్కుడుకాయ టమోటో కర్రీ. ఈ చిక్కుడుకాయ టమోటోకి గాను నేను ఒక కాలు కిలో చిక్కుడు లేతగా ఉన్న చిక్కుడుకాయలను తీసుకొని దీన్ని ఇలా సన్నగా కట్ చేసి నీటిలో శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజ్ టమోటాలు ఒక ఐదు తీసుకున్నాను. దీన్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు చీలికలు చేసి పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు, నూనె. మన చిక్కుడుకాయ టమాటో కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని మా బాణలీని ఒక దాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి ఈ స్పూన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఆవాలు, పచ్చి శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఆవాలు చిట్టుపట్లాడేంత వరకు బాగా వేయించుకోవాలి. మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న ఇందులోకే మనం శుభ్రంగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయని కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ స్పూన్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటిని వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసుకోవాలి. టమోటాలన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకి కారం పొడి, మీ ఆప్షనల్, స్పైసీ ఎక్కువ తిన్నట్టు ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్నట్టు తక్కువ వేసుకోండి. నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి నేను ఒకటిన్నర స్పూన్ కారం వేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి. కారం పొడి, ధనియాల పొడి మీ ఆప్షనల్, మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్, గ్రేవీ చిక్కగా కావాలంటే తక్కువగా వేసుకోండి. ఒక రైస్లో కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. కుక్కర్ కానీ ఉంటే కుక్కర్లో విజిల్ పెట్టుకుంటే ఉడికిపోతుంది. నేను అలాగే ఉడికించుకుంటాను, మీ ఆప్షనల్ అది. ఈ మాత్రం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం మూత తీసి దీన్ని బాగా ఉడికించుకోవాలి.
ఇది వేడి వేడి రైస్లో కానీ, రాగి ముద్దలో కానీ, చపాతీలో కానీ, ఏ దీంట్లోకైనా సరే తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కుడుకాయలు మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడే ఉప్పు కారాలు చూసుకొని ఏదైనా సరిపోతే సరిదిద్దుకోవాలి. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చిక్కుడుకాయ టమోటో కర్రీ రెడీ. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసి దింపించుకొని వడ్డించుకోవడాలి. మన వేడి వేడి అన్నం రెడీ అయింది, మన చిక్కుడుకాయ టమోటో కర్రీ రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు? అండ్ ఫ్రెండ్స్, మన వేడి వేడి అన్నము, మన చిక్కుడుకాయ టమోటా కర్రీ రెడీ అయింది. మీరు కూడా రండి, భోంచేద్దాం. ఉప్పు కారాలు మసాలాలన్నీ పుల్ల పుల్లగా మనం టమాటా వేసుకునే దానికి సూపర్గా ఉంది. తినేదానికి చాలా బాగుంది. చిక్కుడుకాయ అంతా మెత్తగా బాగా ఉడికిపోయింది. మీ దగ్గర కుక్కర్ కానీ ఉంటే కుక్కర్లో విజిల్ పెట్టుకునేయండి, తొందరగా ఉడికిపోతుంది. నేనైతే అలాగే ఉడికించుకున్నాను, కొద్దిగా లేట్ అవుతుంది. మరో సూపర్ స్వర్గం. ఈ చిక్కుడు గింజలన్నీ మెత్తగా బాగా ఉడికిపోయింది, తినేదానికి చాలా టేస్ట్గా ఉంది. ఈ చిక్కుడుకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు ఎక్కడ దొరికినా దీన్ని తాలింపులు చేసుకుంటారు, పప్పేసి చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. ఇలా కూడా టమాటా కర్రీ చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా ట్రై చేశానో, మీరు కూడా ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.